ఈరోజు వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలకు ఒక రౌండ్ వేసేద్దాం. వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెలతో వాళ్ళ అనుబంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వ్యాపారాల్లో ఏది బెటర్ అవుతుంది, అలాగే వీళ్ళు లైఫ్లో ఏ టైంలో సక్సెస్ అవుతారు, వీళ్ళ వివాహ జీవితం ఎలా ఉంటుంది, ప్రేమ పెళ్ళిళ్ళు అవుతాయా లేకపోతే అరేంజ్ మ్యారేజ్ అవుతాయా, వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఓవరాల్గా వీళ్ళ లైఫ్లో జరిగే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఈరోజు ఈ వీడియోలో మకర రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళలో ఉండే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మకర రాశిలో జన్మించిన వాళ్ళు చాలా వరకు ఒక డిఫరెంట్ మనస్తత్వం కలిగి ఉంటారనమాట. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శని కావడం వలన వీళ్ళు ఒక నియమబద్ధమైన జీవితం గడపడానికి ఇష్టపడతారు. ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలని ఆలోచిస్తారనమాట. వీళ్ళు ఏ పనైనా సరే చాలా కష్టపడి సాధించడానికి ఇష్టపడతారు. వీళ్ళు చాలా సూక్ష్మ గ్రహాలు అనమాట. అంటే ఏంటంటే ఏదైనా తొందరగా నేర్చుకోగలుగుతారు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని అంతు చూసేదాకా వదిలిపెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అయితే వీళ్ళలో ఉన్న నెగిటివ్ తత్వం ఏంటంటే ఇక్కడ ద్వితీయ స్థానానికి కూడా శని కావడం వలన కుటుంబ సభ్యుల, బయట వాళ్ళ, మేనేజర్ల, బంధువుల ఇది పట్టించుకోరు. ఎక్కడైనా సరే తమకు నచ్చినట్టుగా జరగాలి, తము అనుకున్నట్టుగానే పని అవ్వాలి అనే మనస్తత్వం ఎక్కువగా ఉండడం వలన ఎక్కువగా వీళ్ళకేనో వీళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి డిస్కషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే వీళ్ళకి కొంతవరకు హైఫైలో కావాలి, నచ్చినట్టుగా ఉండాలి, డబ్బులు అయిపోయినా పర్లేదు, వీళ్ళు అనుకున్నట్టుగానే జరగాలనుకోవడం వలన కుటుంబ సభ్యులు వీళ్ళు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేవాళ్ళుగా లేకపోతే పొదుపు లేని వాళ్ళుగా వాళ్ళకి కనిపించడం జరుగుతుంది. వీళ్ళతో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా వీడు వీళ్ళు కొంతవరకు లగ్జరీ అని వాళ్ళు కూడా కొంతవరకు దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది శని స్వభావరీత్యా ఒకటి రెండు రాశులకి ఆధిపత్యం వహించడం వలన జరిగే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు చాలా వరకు నిదానంగా అంటే ఉంటారు, సున్నితంగానే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు మాత్రం విపరీతంగా వీళ్ళు వీళ్ళేనా అనుకునే విధంగా బిహేవ్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక కొంతవరకు కుటుంబ సభ్యులకి వీళ్ళకి మధ్య చిన్నప్పటి నుంచి కొంతవరకు డిఫరెన్స్ డిస్టెన్స్ ఉన్నప్పటికీ కూడా అప్పుడు అది ఒక ఒక ట్రాక్ రన్ అవుతున్న మిగతా ట్రాక్లో మాత్రం వీళ్ళకి కుటుంబ సభ్యులకి మంచి ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ ఏంటంటే రిలేషన్ అనేది కొంతవరకు కమర్షియల్గానే కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులు వీళ్ళ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, వీళ్ళు ఏదేదో చేసేస్తున్నారు, మనకి ఖర్చు ఎక్కువ చేసేస్తున్నారు, పొదుపు చేయట్లేదు అనేది ఎప్పుడు కూడా జీవితాంతం కూడా వీళ్ళకి వాళ్ళకి మధ్య ఉండే ఒక ఇబ్బందిగా చెప్పవచ్చు అనమాట. ఇక తృతీయ స్థానాధిపతి గురువు అవ్వడం వలన అక్క చెల్లెల్ని అన్నదమ్ముల్ని చాలా బాగా ప్రేమిస్తారు. వాళ్ళకి అన్ని విషయాల్లోనూ కూడా చాలా తోడుగా ఉంటారు. వాళ్ళకి వీళ్ళు ఒక ప్లస్లా ఉంటారు అనమాట. అలాగే వీళ్ళకి స్నేహితులు కూడా వీళ్ళు చాలా ప్లస్ అని చెప్పాలి. వాళ్ళకి అన్ని విషయాల్లోనూ సలహాలు ఇవ్వడం, వాళ్ళకి అన్ని విషయాల్లోనూ అండగా ఉంటారు. శత్రువులతోనూ మిత్రులతోనూ ఒకే రకమైన రిలేషన్ మెయింటైన్ చేస్తారు తప్ప వాళ్ళని ఒకలాగా వీళ్ళని ఒకలాగా చూడరు అనమాట. ఏదైనా సరే బాధ్యత తీసుకుంటే అది పూర్తయ్యే వరకు కూడా వాళ్ళకి అండగా ఉండే మనస్తత్వం అనేది మకర రాశి వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక చతుర్థంలో కుజుడు ఉండడం వలన చాలా వరకు ఏదో చేసేయాలి, జీవితంలో బాగా డబ్బు సంపాదించాలన్న స్ట్రగుల్ అది మనసులో ఎప్పుడూ ఉంటుందన్నమాట. దానికోసం నిరంతరం ఫైట్ చేస్తూనే ఉంటారు. ఒకటి పోతే ఇంకో దాన్ని, అంతే తప్ప నిరాశపడడం అనేది ఉండదు అనమాట. business చేయాలి, ఉద్యోగం చేయాలి, ఏదో రకంగా డబ్బు సంపాదించాలి, అది రకరకాల పద్ధతులు అవలంబించాలి, ఇది ఎక్కువగా ఉంటుంది. అయితే ఎమోషనల్గా కొంతవరకు డ్యామేజ్ అనేది అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. దాన్ని అధిగమిస్తూ కూడా ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువగా వీళ్ళకి కుజుడు అధిపతి కావడం వలన kujamahadasa లో కానీ కుజుడు బలంగా ఉన్నప్పుడు కానీ జాతక చక్రంలో వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగం లేకపోతే ఏదైనా అమ్మడం కొనడం ఇలాంటి వాటిలో దిగితే మాత్రం కార్లు, వాహనాలు, ఇంకా రకరకాల ఏదైనా అమ్మడం కొనడం business చేయడం కూడా చాలా మంచిది. ఒకవేళ కుజుడు నీచి పడితే మాత్రం ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయి, అంటే హైదరాబాద్ వెళ్ళిపోతూ ఉంటారు, అలా దూరంగా వెళ్ళిపోయి అక్కడ వర్క్ చేసుకోవడం, అక్కడ జాబ్ చేస్తే కుజుడు నీచి పడితే మాత్రం అక్కడికి వెళ్ళడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా కుజదోషం అంటారు కదా, ఒకటి మూడు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో కుజుడు ఉంటే మాత్రం వీళ్ళు ఇంటికి దూరంగా వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం వల్ల బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పంచమాధిపతి శుక్రుడు కాబట్టి పిల్లల విషయంలో వీళ్ళు అదృష్టవంతులే అని చెప్పవచ్చు.
ఖచ్చితంగా పిల్లల నుంచి మంచి ప్రేమ అభిమానాలు వీళ్ళు పొందుతారు. ముఖ్యంగా ఆడపిల్లల సంతానం ఉంటే మాత్రం వీళ్ళకి వాళ్ళకి మధ్య చక్కని అనుబంధం అనేది ఏర్పడుతుంది. వీళ్ళు వాళ్ళు వీళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చే అవకాశం ఉంటుంది. అయితే ఇబ్బంది వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి మన పిల్లలు మనం చెప్పినట్టుగా ఉండాలి, మనం చెప్పినట్టుగా పెరగాలని ఉంటుంది. ఒక వయసు వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొంత టీనేజ్ అది వచ్చినప్పుడు వీళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానాధిపతి బుధుడు అవడం వలన ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే వీళ్ళకి ఫుడ్ కంట్రోల్ ఉండదు. వీళ్ళు భోజన ప్రియులు అనమాట. ఎప్పుడు కూడా నచ్చింది తినాలి, కర్రీస్ అవన్నీ కూడా ఇలా ఉండాలి అలా ఉండాలని ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కొంచెం ఒబిసిటీ అంటే ఒళ్ళు రావడం, లేకపోతే అజీర్ణ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పొట్ట సంబంధిత ఇబ్బందులు ఉంటే మాత్రం వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిగతా అనారోగ్య సమస్యలు వచ్చినా సరే అవి చాలా తొందరగానే వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక సప్తమాధిపతి చంద్రుడు కావడం వలన వీళ్ళకి కొంతవరకు మ్యారేజ్ బిఫోర్ ఎవరినో ఇష్టపడడం, లేకపోతే బాగా డీప్గా వెళ్ళడం, అది ఫెయిల్ అవ్వడం, మళ్ళీ మ్యారేజ్ ఇంకొక వ్యక్తితో అనుకోకుండా జరగడం ఇలా జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద వివాహంలో స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళ ఓర్పు సహనంతో చాలా వరకు ఆ స్ట్రగుల్స్ని అధిగమిస్తారు. ఏదైనా సరే కొంతవరకు రాహుతో కానీ చంద్రుడు కలిసిన, లేదంటే కేతుతో చంద్రుడు కలిసిన, చంద్రుడు నీచి పట్టిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే లవ్ ఫెయిల్యూర్ని తొందరగా మర్చిపోయి బయటపడితే మాత్రం లైఫ్ చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రవి అష్టమాధిపతి కావడం వలన ఏదైనా సరే కరెక్ట్గా మనం ఎత్తు ఎక్కుదాం, ఒక పొజిషన్ వచ్చేస్తుంది జాబ్లో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడో చోట మనకు బలం వస్తుందనే టైంకి అష్టమాధిపత్యం రవికి ఉండడం వలన సడన్గా డౌన్ అయిపోతూ ఉంటారు. పరిస్థితులు అర్థం కాదు అనమాట. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు అన్ని టైముల్లో కూడా మనం పర్లేదు సేఫ్ అయిపోతున్నాం, మన లైఫ్ ఇంకా తిరిగి ఉండదు అనుకో టైంలో సడన్గా డౌన్స్ చూడడం అనేది చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఆ కెరీర్ విషయంలో కానివ్వండి, business విషయాల్లో కానివ్వండి, బాగా అప్ అండ్ డౌన్స్ అనేవి మకర రాశి వారు ఎదుర్కొనే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తొమ్మిదో స్థానాధిపతి బుధుడు అయ్యాడు. తొమ్మిదో స్థానాధిపతి బుధుడు అవడం వలన వీళ్ళ జీవితంలో అన్ని తెలివితేటలతోనే చేయాల్సి వస్తుంది. జాబు ఏదైనా అంటే తెలివితేటలు లేకుండా ఎలా చేస్తామంటే అంటే నిత్యం పోరాటమే. ఎవరి వల్ల సుఖం ఉంటుంది, ఎవరో మనకేదో చేసి పెట్టడం వల్ల హాయిగా పడుకోవచ్చు అనేది ఉండదు. వీళ్ళు ఓన్గా చేసుకోవాల్సిందే. ఇంట్లో పనులు కానివ్వండి, ఆఫీస్ వర్క్ కానివ్వండి, business వర్క్ కానివ్వండి, ఎవరు కూడా వీళ్ళకి హెల్ప్ చేసే అవకాశం ఉండదు. ఒకవేళ హెల్ప్ చేసినా సరే వీళ్ళకి నచ్చదనమాట. వీళ్ళకి కొంచెం క్వాలిటీగా కావాలి, క్లియర్గా కావాలి, టెక్నాలజీని ఎక్కువగా యూజ్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళకి వీళ్ళ తెలివితేటలు వేరు, మిగతా వాళ్ళ తెలివితేటలు వేరు అనమాట. మిగతా వాళ్ళ తెలివితేటలు వీళ్ళ తెలివితేటలు మ్యాచ్ అవ్వకపోవడం వలన వీళ్ళని ఎవరు కూడా వర్క్ విషయంలో సాటిస్ఫై చేయకపోవడం కానీ, వీళ్ళకి యూజ్ అయ్యేటట్టుగా ఉండకపోవడం వలన అదొకటి చాలా వరకు వీళ్ళకి నిరాశ కలిగించడమే పాటు వీళ్ళకి వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువగా పెంచే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు పదో స్థానాధిపతి శుక్రుడు అవడం వలన చాలా వరకు డబ్బు సంపాదనకి ఏ లోటు ఉండదు. ఫస్ట్లో చిన్నప్పుడు ముప్పై రెండు వేల వరకు కూడా చాలా వరకు మకర రాశి వారికి పెద్ద మంచి జీవితం రాకపోయినా ఆఫ్టర్ థర్టీ టూ ఒక పాపో బాబో పుట్టి కొంతకాలం అయిన కాడి నుంచి కూడా లైఫ్లో మంచి ఎదుగుదల ఉంటుంది.
కొంతవరకు శుక్రమహాదశ కానీ, శని మహాదశ కానీ, budhamahadasa కానీ ఇవి జరిగితే మాత్రం లైఫ్లో మంచి ఆపర్చునిటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. business పరంగా అన్ని రకాలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. కొంతవరకు రాహు మహాదశ కానీ, కేతు మహాదశ కానీ, గురు మహాదశ, కుజ మహాదశ ఇవన్నీ కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే దశలు అని చెప్పాలి. ఇక లాభస్థానాధిపతి కుజుడయ్యాడు, అలాగే నాలుగో స్థానాధిపతి కుజుడయ్యాడు అనమాట. లైఫ్లో ఎంత స్ట్రగుల్ చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. వీడు ఎలాగో స్ట్రగుల్ చేస్తారు, పెద్ద ప్రతి దాన్ని కూడా బాగా నేర్చుకుని పోరాడే తెచ్చుకుంటారు. బిజినెస్లో కానీ వ్యాపారంలో కానీ పోరాటం అలాగే కొనసాగుతుంది. ఆ పోరాటాల ద్వారానే లాభం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాస్ట్గా పన్నెండో స్థానాధిపతి గురువు అయ్యాడు. గురువుకి తృతీయ స్థానాధిపత్యం కూడా ఉందన్నమాట. ఎలా ఉన్నా ఏ ఉన్నా వీళ్ళ ఎంజాయ్మెంట్ని మాత్రం మిస్ అవ్వరు. ఏదైనా ఫుడ్ తినడం కానివ్వండి, టూర్లకు వెళ్ళడం కానివ్వండి, మూవీస్కి వెళ్ళడం కానివ్వండి, నచ్చిన ప్లేస్లకు వెళ్ళడం కానివ్వండి, ఎంత స్ట్రగుల్లో ఉన్నా ఎంత ఇబ్బందులు ఉన్నా దాన్ని ఖాళీ చేసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. లైఫ్లో ఎంజాయ్మెంట్ని ఒక పార్ట్లో చేసుకుంటారు, నచ్చింది తింటారు, నచ్చినట్టుగా ఉంటారు. ఎవరు కూడా దీన్ని వీళ్ళు మార్చలేరు అనమాట. ఎవరు ఎన్ని మాటలన్నా సరే ఈ బిహేవియర్ని మార్చుకోరు. గురువు పన్నెండవ స్థానాధిపతి ఉండడం వలన నిద్ర అనేది చక్కగా పడుతుంది, క్వాలిటీ స్లీప్ ఉంటుంది, ప్లెజర్స్ కూడా లైఫ్లో వీళ్ళు అనుకున్నప్పుడు వస్తాయి, ఆటలను కూడా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. స్నేహితులు కూడా వీళ్ళకి అప్పుడప్పుడు హ్యాండ్ ఇచ్చినా చాలా వరకు ఒక ప్లస్ అని చెప్పాలి. వీళ్ళు ఎవరితోనూ కూడా గొడవ పెట్టుకోకుండా ఏ టైంలో ఎవరిని కదపాలనేది బాగా తెలియడం వలన, ఎవరితో ఎలా రిలేషన్ మెయింటైన్ చేయాలని తెలియడం వలన తప్పకుండా హ్యాపీనెస్ అనేది చాలా వరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రెమెడీస్కి వచ్చేసరికి మకర రాశి వారికి ఎక్కువ శాతం శుక్ర గ్రహ లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, అలాగే సినిమా దశ జరిగితే మాత్రం కాలభైరవుడు ఆరాధన కానీ శనికి జపాలు కానీ చేయించుకోవడం వలన కెరియర్లో మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు రాహుమహాదశ కానీ కేతుమహాదశ జరిగితే మాత్రం ఆ దశల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం, ఆ దశకు సంబంధించిన మంచి రెమెడీలు చేసుకుంటేనే లైఫ్ అనేది బాగుండే అవకాశం ఉంటుంది.